అనగనగా ఒక రైతు, రెండో వైపు వ్యాపారవేత్త కమ్ ఎమ్మెల్యే భర్త, ఇద్దరి మధ్యలో పిడుగురాళ్ల పొలం. తక్కువ ధరకే పొలం లాక్కునేందుకు ఎమ్మెల్యే భర్త ప్రయత్నం చేస్తున్నారు అన్నది రైతు ఆరోపణ. అంతా శుద్ధ అబద్ధం, అసలు ఆ రైతుతో తనకి సంబంధమే లేదు అన్నది ఎమ్మెల్యే భర్త వివరణ. ఇదే అదనుగా మీడియా గోలతో రాజుకుంది రాజకీయ దుమారం. ఇంతకీ రైతు ఎమ్మెల్యే భర్తలో ఎవరి వాదన correct? Let's have a look. Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి భర్త Galla Ramachandra Rao భ్రమరా టౌన్షిప్ పేరిట వ్యాపారం చేస్తూ ఉంటారు. 10 ఏళ్లుగా రామచంద్రరావు గారు వ్యాపారంలో ఉండగా 2024 ఎన్నికల్లో ఆయన భార్య మాధవి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇటీవల పల్నాడు జిల్లా క్రోసూరు మండలం పీసపాడుకు చెందిన కమ్మ వెంకట్రావు ఆరోపణలతో వివాదం చెలరేగింది. పిడుగురాళ్ల ప్రాంతంలో తనకు 8 ఎకరాల పొలంలో 4 ఎకరాల 90 సెంట్ల స్థలం కొనేందుకు గల్లా రామచంద్రరావు గతేడాది ఒప్పందం చేసుకున్నట్లు వెంకట్రావు చెబుతున్నారు. ఎకరానికి 48 లక్షల చొప్పున ఇచ్చేలా 2023 ఫిబ్రవరిలో అగ్రిమెంట్ రాసుకోగా 18 లక్షల చొప్పున రామచంద్రరావు 3 చెక్కులు 5 లక్షల డబ్బులు ఇచ్చినట్లు చెప్పారు. అందులో ఒక చెక్కు చెల్లుబాటు కాగా మిగిలినవి బౌన్స్ అయినట్లు వెల్లడించారు. చెల్లుబాటు అయిన చెక్కు నుంచి 18 లక్షలు, క్యాష్ రూపంలో ఇచ్చిన 5 లక్షలు కలిపి 23 లక్షలు తనకు అందింది అన్నారు. మిగిలిన డబ్బులు ఇవ్వకుండానే పొలంలో షెడ్డు వేయటంతో గురజాల కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నట్లు చెప్పారు. దీంతో రాజీకొచ్చిన రామచంద్రరావు అగ్రిమెంట్ చేసుకున్న 4.90 ఎకరాల్లో 3.90 ఎకరాలకు డబ్బులిచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు వెంకట్రావు తెలిపారు.
నాకు పిడుగురాళ్ళ ఒక పొలం ఉందండి. పొలం ఉంటే భ్రమరాంబ టౌన్ చిప్పళ్ళు అక్కడ వెంచరేస్తున్నామని నా కాడికి వచ్చారండి. నేను 4 ఎకరాలు 90 సెంట్లు అమ్మానండి. పోయిన ఏప్రిల్ 4వ తారీఖు అగ్రిమెంట్ అయ్యానండి. ఒక చెక్కు పాస్ అయింది, 2 చెక్కులు బౌన్స్ అయినాయండి. తర్వాత నాకు ఇంకా 3 ఎకరాలు 7 సెంట్లు ఉందండి. దాంట్లో మట్టి తోలుతున్నారంటే కాళ్ళు ఎరగొడుతుంది దాంట్లోకి వస్తే అని బెదిరించారండి. నేను ఏ పరిస్థితిలో నేను గురిజాల కోర్టుకు వెళ్ళి ఇండిషన్ ఆర్డర్ తెచ్చుకున్నానండి.
ఆయన భార్య మాధవి ఎమ్మెల్యేగా గెలిచాక గతంలో అగ్రిమెంట్ చేసుకొని డబ్బులు చెల్లించని ఒక ఎకరానికి తోడు తన దగ్గర మిగిలిన మరో 3.7 ఎకరాలను కలిపి 30 లక్షలకే ఇవ్వాలి అని రామచంద్రరావు బెదిరించారు అన్నది వెంకట్రావు ఆరోపణ. అందుకు అంగీకరించని తనపై దాడి చేసి తీవ్రంగా కొట్టారు అని చెప్పుకొచ్చారు. పోలీస్ స్టేషన్కు వెళ్తే కేసు తీసుకోకపోగా తనపైనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు అన్నది వెంకట్రావు మరో ఆరోపణ.
గల్లా రామచంద్రరావు పుట్టినరోజు పండగకని మా ఇంటికి గిఫ్ట్గా ఆ 3 ఎకరాలు 7 సెంట్లు ఎకరం 30 లక్షలు డబ్బులు ఇస్తాం చెయ్యి, లేకపోతే ఆయనకి గిఫ్ట్గా పుట్టినరోజు పండగ, లేకపోతే నీకు నానా హింసలు పడతాం. ఆ గోండా సుబ్బారావు అనేవాడు ఎస్సీ ఎస్టీ పెట్టి తన్నియాలి అనుకుంటా మా చెప్పుకుంటా పోయండి. వాళ్ళు అరగంటకి వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టామని ఏరియా వాళ్ళ చేత ఫోన్ చేయించి నా కొడుకు ఎమ్మెల్యే కాళ్ళ మీద పడి మాట్లాడుకోండి.
అయితే భ్రమరా టౌన్షిప్ అధినేత గల్లా రామచంద్రరావు వాదన పూర్తి భిన్నంగా ఉంది. అసలు కమ్మ వెంకట్రావుతో తనకి సంబంధమే లేదని అంటున్నారు. పిడుగురాళ్లలో వెంచర్ కోసం చల్లా రమేష్ దగ్గర 60 ఎకరాలు కొన్నట్లు చెబుతున్నారు. పలువురు రైతుల దగ్గర భూములు కొన్న రమేష్ వాటిని తనకు అమ్మినట్లు స్పష్టం చేస్తున్నారు. అయితే భూములు కొనే క్రమంలో డబ్బులు అవసరమై వెంకట్రావు వద్ద కొంత మొత్తం అప్పు తీసుకున్న రమేష్ ఆయన పొలాన్ని వెంకట్రావుకు రిజిస్ట్రేషన్ చేయించారట. 2 రూపాయల వడ్డీతో సహా డబ్బులు చెల్లించగానే పొలం తిరిగి రమేష్ పేరిట రిజిస్ట్రేషన్ చేసేలా వాళ్ళ మధ్య అగ్రిమెంట్ జరిగింది అన్నది రామచంద్రరావు మాట. డబ్బులు తిరిగిచ్చేందుకు రమేష్ ప్రయత్నిస్తే తనకు 10 రూపాయల వడ్డీ కావాలి అని వెంకట్రావు లిటిగేషన్ పెట్టారు అని అంటున్నారు. 2023లో జరిగిన ఈ వ్యవహారంలో వైసీపీ జడ్పీటీసీ కావ్యరామిరెడ్డి లింగారెడ్డి ద్వారా వివాదం పెద్దది చేశారు అని అన్నారు. అధికార బలంతో తమ వెంచర్ రోడ్డు పగలగొట్టించారని, తాను కేసు పెట్టినా పోలీసులు తీసుకోలేదని రామచంద్రరావు చెప్పుకొస్తున్నారు. అప్పట్లో రచ్చ చేసిన వెంకట్రావు వైసీపీ పవర్ పోవటంతో ఏం చేయాలో తెలియక ఎమ్మెల్యే గల్లా మాధవి భర్త రామచంద్రరావు బెదిరించారు అంటూ బురద చల్లి రాజకీయ అంశగా మార్చే కుట్ర చేస్తున్నారు అని వివరణ ఇస్తున్నారు. అంతే తప్ప వెంకట్రావు జోలికి తాము వెళ్లనే లేదని క్లారిటీగా చెబుతున్నారు. మొత్తం ఎపిసోడ్ను పరిశీలిస్తే కమ్మ వెంకట్రావు వాదన కొంత నమ్మశక్యంగా లేదు. కుమారుడితో కలిసి కర్రీ పాయింట్కి వెళ్ళి వస్తుంటే రామచంద్రరావు మనుషులు బైక్తో ఢీకొట్టి తీవ్రంగా దాడి చేశారని చెబుతున్నారు. వాళ్ళ నుంచి తప్పించుకొని పరుగులు తీశాము అంటున్నారు. అయితే వృద్ధుడైన వెంకట్రావు బైక్తో ఢీకొట్టి తీవ్రంగా కొట్టిన తర్వాత ఎలా పరుగులు తీశారు అన్నదే అంతు చిక్కటం లేదు. ఒకవేళ నిజమే అనుకుంటే పరుగులు తీస్తున్న వెంకట్రావును వాళ్ళు పట్టుకోలేకపోయారా అనే ప్రశ్న కూడా వస్తోంది. వెంకట్రావు ఒంటిపైన ఒక్క దెబ్బ కూడా కనిపించకపోవటం, ఆయన ఎలాంటి ఇబ్బంది లేకుండా నార్మల్గానే ఉండటం, ఇంకా చెప్పాలంటే హుషారుగా కనిపించటం ఎలా సాధ్యం అనే సందేహాలు వస్తున్నాయి. చూడాలి మరి ఈ ఇష్యూ చివరికి ఏ టర్న్ తీసుకుంటుందో, ఎవరి వాదన నిజమవుతుందో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.